Nellore నగరంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం మాగుంట లేఅవుట్ నందు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు విషయాలను గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొండేటి రంగారెడ్డి, కోటేశ్వర్ రెడ్డి, హంస హుస్సేన్, సూరి తదితరులు పాల్గొన్నారు.
పాటు వాటన్నింటినీ కూడా పేద సామాన్య ప్రజలందరికీ అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రధానంగా విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం వీటి గురించి దేశమే మన రాష్ట్రాన్ని ప్రశంసించే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు, ఒక వినూత్నమైనటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మొత్తం పార్టీ క్యాడర్ని కానీ, మొత్తం మీటింగ్స్ పెట్టడం, ఎమ్మెల్యే క్యాండిడేట్స్తో కానీ, ఎంపీలతో కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలతో కానీ, నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా అప్రమత్తం చేసి మనం ప్రతిపక్షంలో ప్రజల పక్షాన, సామాన్యుల పక్షాన నిలబడాలా, పోరాడాలా. ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వాళ్ళు ఎక్కడైనా కూడా మోసం చేస్తున్నట్టుగా కానీ, వారు ఆ పథకాలని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసినట్లు అనిపిస్తే ఇమీడియట్ గా ప్రజల ప్రజల తరపున మనం పోరాడాలా అని ఆయన పిలుపునివ్వడం, అందులో భాగంగా ఎన్నికల అంటే ఆ కౌంటింగ్ అయిపోయిన వారం రోజుల తర్వాత నుంచే ఆయన ఒక ప్లాన్ ఆఫ్ షెడ్యూల్ ప్రకారం అన్నింటినీ కూడా అమలు చేస్తా ఉన్నారు. చాలా పోరాడాలా అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు ప్రభుత్వం కూడా చాలా అప్రమత్తంగా ఉంటుంది. మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ప్రతిపక్షాలకు కూడా మీరు గౌరవం ఇవ్వండి. తప్పకుండా ఏదైతే ప్రభుత్వం నుంచి ప్రజలకు జరిగేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్షం గట్టిగా ఉండ ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది, సమాజానికి మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో అందరి సహకారాన్ని కూడా, ప్రజల సహకారాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రతిపక్షాలకు ఉండాలా అని మీ ద్వారా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో నేను ఇంకొక రెండు విషయాలు కూడా అయితే హడావిడిగా మొన్న జూలై పన్నెండు అంటే జూన్ పన్నెండవ తారీఖున కరెక్ట్ గా ప్రమాణ స్వీకారం చేసే రోజే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. జూలై పన్నెండో తారీఖున ఈ జీపీఎస్ ని అమలు చేస్తామని చెప్పి తీసుకొని వచ్చారు. జీపీఎస్ ని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తీసుకొచ్చినారో దాన్నే తీసుకురావడానికి ఈ రోజు మళ్ళా దీని ముందుకు తీసుకురావడం జరిగింది. ఎంత ఈ దీనంతా కూడా ఏమనాలి అంటే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.